కొద్దిసేపటి క్రితం డెవిల్ మూవీ చూసి వెంటనే మరి కళ్యాణ్ రామ్ గారికి ఫోన్ చేసి మాట్లాడారట సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. అయితే ఆంధ్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు అధికార పార్టీలో వైఎస్ఆర్సీపీ ఉంది. తెలుగుదేశం పార్టీకి అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి పోటాపోటీగా నడుస్తుంది. ఒక సంవత్సరంలో ఎలక్షన్లు పెట్టుకొని ఇప్పుడు ఇప్పటి నుంచే ప్రచారాలు మొదలు పెడుతూ ఉన్నారు. అయితే ఈయనకు సినిమా చూసేంత టైం ఎక్కడదని ఆలోచిస్తున్నారా? అలా ఏం లేదు. అయితే మన సీఎం జగన్మోహన్ రెడ్డి nandamuri family నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా వెళ్తూ ఉంటారట, ఖచ్చితంగా ఆ సినిమా చూస్తారట. ఇక మరి రీసెంట్గా ఈరోజే కళ్యాణ్ రామ్ కొత్త సినిమా డెవిల్ మూవీ రిలీజ్ అవడంతో చాలామంది సెలబ్రిటీలు కూడా ఆ సినిమాకి వెళ్తూ ఉన్నారు. ఇక ఇదే నేపథ్యంలో మరి ఆంధ్ర సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఆ సినిమాకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. మరి వెళ్ళి ఆ సినిమా చూసి వెంటనే నందమూరి కళ్యాణ్ రామ్ గారికి ఫోన్ చేశారట. సార్, సినిమా చాలా బాగుంది, నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, సినిమా ఇలా ఉంటుందని అస్సలు ఊహించుకోలేదు, మీకు తగ్గట్టుగా ఉంది, మీ ఫ్యామిలీ నుంచి ఇలాంటి సినిమాలు సహజమే, కానీ మీ నుండి అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మీరు తీసిన ఈ డెవిల్ మూవీ అయితే చాలా బాగుంది అంటూ కూడా కళ్యాణ్ రామ్కి ఫోన్ చేసి మాట్లాడారట మరి వైఎస్ఆర్ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ విషయం అయితే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక కళ్యాణ్ రామ్ చేతిలో ఇంకా 2-3 సినిమాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. నీ యాక్టింగ్కి చాలా ఫిదా అయిపోయానంటూ కూడా మాట్లాడారట సీఎం జగన్మోహన్ రెడ్డి.